V S three six nine T V న్యూస్కి స్వాగతం. నేడు జరిగినటువంటి జగనన్న ఆణిముత్యాల కార్యక్రమం పాములపాడులోని ఆళ్లగడ్డ నాగభూషణరావు జిల్లా పరిషత్ స్కూల్లో జరిగినది. ఈ కార్యక్రమంలో హెచ్ఎం వెంకట సుబ్బమ్మ గారి అధ్యక్షతన పేరెంట్స్ కమిటీ చైర్మన్ జలాల సాహెబ్ ముఖ్య అతిథిగా పదవ తరగతి పరీక్షలలో ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులకు నగదు బహుమతి అందజేయడం జరిగింది. ప్రథమ బహుమతి లింగాల లావణ్య మూడు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి సహేద్ అలీద్ బాషా రెండు వేల రూపాయలు, తృతీయ బహుమతి తాటికొండ కళ్యాణి వెయ్యి రూపాయలు నగదు బహుమతి. కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ చైర్మన్ జలాల్ సాహిబ్ గారి కుమారుడు సహేద్ ఖాలిద్ బాషా రెండవ బహుమతి తండ్రి చేతుల మీదుగా తీసుకోవడం ప్రత్యేకత.